ఆయన ఎవరో చెప్పిన వాళ్ళకి మాత్రమే పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు. అందుకనే నేను ఎవరినో ప్రజలు ఏమనుకుంటున్నారో ఏం చెప్తున్నారో అని చెప్పి ఆయన ఎవరిని అడిగినాడు? ఆయన పేతురుని అడుగుతున్నాడు. పేతురు, లోపల ఉంది, నా దగ్గర పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఉన్నాయి, నేనెవరో చెప్పిన వాళ్ళకి మాత్రమే అయ్యని చెప్పరా బయటికి ఆయన. అవునా? అందుకని మొదట ఏమడుగుతున్నాడు? నా గురించి ఈ నజరేతోళ్ళు కానీ, ఈ బెత్లెహేమోళ్ళు కానీ, చెప్పచ్చా, ఈ సద్దూకయ్యులు కానీ, ఈ పరిసయ్యులు కానీ, ఈ హేరోదులు కానీ, అసలు ఈ లోకమంతా ఏమనుకుంటుందని అడిగాడు. అమ్మ అందరూ విన్నారా? అప్పుడు పేతురు అంటున్నాడు, అయ్యా నిన్ను ఇదిగో ఈ పక్కన ఒక గుంపు ఉంది, వాళ్ళందరూ ఏలియా అనుకుంటున్నారు. ఈ పక్కన ఒక గుంపు ఉంది, వాళ్ళు నిన్ను ఇర్మియా అనుకుంటున్నారు. ఈ పక్కన ఇంకొక గుంపు ఉంది, వాళ్ళు మిమ్మల్ని యెషయా అనుకుంటున్నారు. ఇదిగో ఇంకొక గుంపు ఉంది, వాళ్ళు ప్రవక్తల్లో ఒకరని అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ తాళాలు ఇస్తాడు ఆయన. ఆయన ఏలియా అనుకునేవాడికి తాళాలు ఇవ్వడు, ఆయన ఇర్మియా అనుకునేవాడికి తాళాలు ఇవ్వడు. ఈరోజు ముస్లింలందరూ ఆయన ఏమనుకుంటున్నారు? ఒక ప్రవక్త అనుకుంటున్నారు. కాబట్టి ముస్లింలకి ఎవరికి పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఎవనే ఇవ్వడు. ఈరోజు పెంతెకోస్తోళ్ళకి అసలు ఇవ్వడు ఆయన. ఏం సార్? బాప్టిస్ట్ వాళ్ళకి అసలు ఇవ్వడు, లూథర్ సంఘానికి ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు ఆయన గురించి? ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఎవనే ఇవ్వడు. వింటున్నారా? హల్లెలూయా. ఆయన త్రిత్వ సిద్ధాంతం బోధించే ఎవరికి ఇవ్వడు ఆయన. ఒక పాస్టర్ చెప్పినాడు, దేవుడు ముగ్గురు సార్, వాళ్ళకి అస్సలు ఇవ్వడు తాళాలు. ఆయన పందెం ఏంటంటే నేను ఎవరు అని చెప్పితే తాళాలు, అంతే కదా సార్? ఇప్పుడు మీకు తాళాలు కావాలంటే ఆయన ఎవరో చెప్పాలా? ఆయన ఒకటో దేవుడా, రెండో దేవుడా, మూడో దేవుడా, ముప్పై మూడో దేవుడా? ఎంతమంది దేవుళ్ళు సార్? ఒక్కడంటే చెప్తే కూడా ఈడు మళ్ళా ఆ ఒక్కడి పేరు చెప్తేనే ఇచ్చేది ఆయన. Praise the Lord, హల్లెలూయా. ఒక దేవుడని చాలా మంది చెప్తారు. హిందువులు కూడా భగవంతుడు ఒకటేనండి, హేతువాదులు కూడా భగవంతుడు ఒకటేనండి. ఎవరు రా ఒకడు? నువ్వు ఎవరు అనుకుంటే వాళ్ళే, అవునా? నువ్వు ఇదిగో నీ పనే నీకు దేవుడని సైన్స్ చెప్పేస్తుంది. అందుకని పని కాడిపోయే ముందు షట్టర్ తీసే ముందు ఆడపోయే వాళ్ళు ఏం చేస్తారో షట్టర్ని ట్రర్ర అంటారు.
ఆ తలుపు తీసేదాని ముందు తలుపుని ఇట్ట తడతర తాళం తీస్తారు. అంటే నేను వస్తున్నాను జాగ్రత్త అని. అంటే వాళ్ళ పనే అయిపోయినాడు, వాళ్ళ దేవుడు అయిపోయినాడు. ఇప్పుడు దేవుడు పరలోక రాజ్యము తాళములు ఇవ్వాలి అంటే ఆయన ఎవరో చెప్పాలి మీరు. ఈరోజు చాలా సంఘాలు ఉన్నాయి, ఆయన తాళాలు ఇవ్వాలనుకుంటున్నాడు. ఆయన ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడంటే ఆయన ఎవరో చెబితే ఆయన ఇస్తాడు. ఒక ఆయన చెప్పిన దేవుడు గుడ్డు లాంటోడు అండి. ఎట్లా అంటాడంట అంటే దేవుడు గుడ్లు అంటాడు. ఎట్లా అంటాడు అంటే గుడ్డు అంటే పైన తెల్లగుడ్డు, దాని లోపల ఉడకబెడితే ఏమొస్తుంది? తెల్లగుడ్డు వస్తుంది, పొక్కు వస్తుంది, పైన ఏమొస్తుంది? తెల్లగుడ్డు వస్తుంది, దాని లోపల ఎర్రగుడ్డ. అందుకని పైన పొక్కేమో తండ్రి, లోపల తెల్లగుడ్డేమో కుమారుడు, ఆ ఎర్రగుడ్డు మెరిసేదేమో పరిశుద్ధాత్మ అని చెప్పినాడు. వాళ్ళకి అసలు ఇవ్వడు తాళాలు. దేవుడు ఎలాంటోడట? పెంకులాంటోడు, తొక్కులాంటోడు, గుడ్డులాంటోడు అన్నవాడికి అసలు వాడు పరలోకమే మూసేసుకోవచ్చు. మూసేసినాడు దేవుడు వాడు ముందు. అంటే బైబిల్ కాలేజీలో చెప్పే పాఠాలు చెప్పే అయ్యవార్లకి అసలు తాళాలు ఇవ్వనే ఇవ్వడు ఆయన. నీకు కావాలి కదా, ఆయన ఎవరు చెప్పేసిపో, తాళాలు ఎత్తుకుని వెళ్ళిపో. యేసు ప్రభు నమ్ముకోకముందేమో యేసయ్యే దేవుడు, యేసు దగ్గరకు వచ్చేటప్పుడు యేసయ్యే దేవుడు, యేసు నమ్మేటప్పుడు యేసయ్యే దేవుడు, నమ్మి చర్చికి వచ్చి ఎదిగేటప్పుడు యేసుక్రీస్తు తండ్రి దేవుడు. అంటే పోయింది మొదటి విశ్వాసం. అందుకనే పౌలు అన్నాడు ఎఫెసీ సంఘంతో, ఓ నీవు మొదటి ప్రేమను నీవు మరిచితివే, నేనెవరో అన్న కార్యాన్ని నువ్వు మొదట గుర్తెరిగి లోపలికి వచ్చి సంఘంలోకి వచ్చి ఎదిగి పెరిగి బైబిల్ కాలేజీలోకి పోయి నన్ను ఒకరిని ముగ్గురుగా చేసినందుకే నీకు తాళాలు ఇవ్వాలంటున్నాడు ఆయన. నీ గుడ్డు బోధలన్నీ తీసుకొని పోయి నీ గుళ్ళో పెట్టుకో. ఆయన తాళాలు ఇవ్వాలనుకున్నది ఎవరంటే నేను ఎవరో చెబితే ఏమనుకుంటున్నారు నన్ను సద్దూకయ్యులు, ఏమనుకుంటున్నాను పరిసయ్యులు, ఏమనుకుంటున్నాను నన్ను హేరోదీయులు? ఓ పెద్ద పర్సన్ గమానీయులు నా గురించి ఏమనుకుంటున్నాడు? గమానీయుల శిష్యుడు ఆ యొక్క సౌలు నా గురించి ఏమనుకుంటున్నాడు? నువ్వు ఒక బాటసారి అనుకుంటున్నారు, వాళ్ళకి ఎవరే ఎవడు. నువ్వు పరదేశి అనుకుంటున్నారు, వాళ్ళకు కూడా ఎవడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. నేనెవరో నా పేరు కరెక్ట్గా చెబితే మీకే పరలోకం యొక్క రాజ్యము తాళపు చెవులు.
కొందరేమో ఏలియా అని, కొందరేమో యిర్మీయా అని ప్రవక్తలు ఒకరని చెప్పుకుంటున్నారు. పేతురు, ఎవరేమనుకుంటున్నారో నాకు అన్ని అనవసరం, అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు నా గురించి? ఎవరేమనుకుంటున్నారో నాకు అనవసరం. ఎవరు నన్ను ఏమైనా అనుకోని, తండ్రి అనుకొని, కుమారుడు అనుకొని, పరిశుద్ధాత్మ అనుకొని, నన్ను ముగ్గురు అనుకొని, ఇద్దరు అనుకొని, త్రిత్వం అనుకొని, త్రిత్వంలో ఏకత్వం అనుకొని, మూడో దేవుడు అనుకొని, నాలుగో దేవుడు, ఎన్ని దేవుళ్ళైనా అనుకొని, అసలు నువ్వేమనుకుంటున్నావు? ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను ఎవరు అనుకుంటున్నావు? అది నీకు కావాలి ఈ మధ్యాహ్నం. ఆ బయలుపాటు నీకు కావాలా, ఆ ప్రత్యక్షత నీకు కావాలా, ఆ దేవుడి అనుభవం నీకు కావాలా. నేను ఎవరన్నా కార్యాన్ని నీకు కావాలంటే నీతో నాకు సావాసం ఉండాలా. Praise lord, హల్లెలూయా. నేనెవరో తెలియాలంటే నాతో నువ్వు సావాసం చేయాలా.